రాజమండ్రి సిటీ ముప్పై రెండవ వార్డులో ఉన్న ఆజాద్ చౌక్ ప్రాంతం గతంలో ఎన్నడూ లేనంతగా డెవలప్ అయింది. ఆ ప్రాంతంలో ఎక్కడ చూసినా అందమైన రోడ్లు మనకు కనిపిస్తాయి. ఆజాద్ చౌక్ మెయిన్ రోడ్ మొత్తం బీటీ రోడ్ అయింది. మెయిన్ రోడ్లో డివైడర్స్, చెట్లు, వీధి దీపాలు రావడంతో ఆ ప్రాంతం అందంగా కనిపిస్తుంది. ఈ ఆజాద్ చౌక్ మాత్రమే కాదు, రాజమండ్రి నగరమంతా మార్గాని భరత్ ఎంపీగా వచ్చాకే బాగా అభివృద్ధి చెందింది.
ఈ రోడ్డు అసలు ఏ చాలా వర్స్ట్ గా ఉండేది మేడం, పక్క రోడ్డు. ఇప్పుడు భరత్ గారు ఎంపీ అయిన తర్వాత మాకు అది ఇప్పుడు వేస్తున్నారు. తర్వాత ప్రతి సంక్షేమ పథకం అందరికీ ఇంటింటికి వచ్చి అందుతుంది మేడం. ముందు ఆ వీధిలో ఎలా ఉండేది అంటే మూడు రోజుల వరకు చెత్త అలాగే ఉండేది. ఇప్పుడు ఏంటి ప్రతి రోజు చెత్త మార్నింగ్ వచ్చేసి క్లీన్ చేసి హ్యాపీగా ఇప్పుడు మా వీధిలోకి వెళ్ళండి, ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు మొత్తం నీట్ గా. ఇప్పుడు ఆ గాంధీ బొమ్మ చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. భరత్ గారు వచ్చిన తర్వాత డివైడర్స్ కట్టి యాక్సిడెంట్స్ ఇప్పుడు జరగడం అసలు లేనే లేవు. చాలా అభివృద్ధి జరిగింది ఇక్కడ, అంతా చాలా బాగుంది.
భరత్ గారు ఎంపీగా నగ్గి రాజమండ్రికి హ్యాపీ స్ట్రీట్ తీసుకొచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్ల పెద్దవాళ్ళకి పిల్లలకి హ్యాపీనెస్. ఒక సండే వచ్చిందంటే ఒక అక్కడికి వెళ్ళి అందరూ టైం స్పెండ్ చేయగలుగుతున్నారు. అలాగే ఇప్పుడు లేటెస్ట్ గా గ్రో గార్డెన్ అనే ఒక పార్క్ వచ్చిందండి. ఆ పార్క్ అయితే పిల్లలకి ఇంకా పీస్ఫుల్ అన్నమాట. ఏ డే అయినా పార్క్ లోకి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. రాజమండ్రి పుష్కర్ ఘాట్ అటు సైడ్ అంతా అసలు బాగుండేది కదండి. నైట్ టైం లేడీస్ అటు సైడ్ వెళ్ళాలంటే ఒక అనేసి థింక్ అన్నమాట. ఇప్పుడు ఆ పుష్కర్ ప్లాజా వచ్చిన తర్వాత నైట్ లెవెన్ అయ్యే వరకు మొత్తం అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఉన్న లైట్స్ కి ఆ అట్మాస్ఫియర్ కి ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. భరత్ గారు చేశారండి. అలాగే మెయిన్ రోడ్ నుంచి అన్ని రోడ్స్ మొత్తం మోరంపూడి హైవే నుంచి దానవాయిపేట హైవే, జాంపేట రోడ్డు, దేవిచౌక్ రోడ్డు మొత్తం క్లియర్ గా మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ గా క్లోజ్డ్ గా నీట్ గా వేశారండి. ఒక ముప్పై సంవత్సరాల వరకు మళ్ళీ రాజమండ్రి వెనక్కి తిరిగి చూసుకో అవసరం లేకుండా భరత్ గారు చేశారు. భరత్ గారు ఎంపీ అవడం వల్ల రాజమండ్రి చాలా డెవలప్ అయిందండి.
ఇప్పటి వరకు ఎంపీగా ఉన్న మన మార్గాని భరత్ రామ్ గారు ఇప్పుడు రాజమండ్రి సిటీ వైసీపీ అభ్యర్థిగా మీ ముందుకొచ్చారు. తాను ఎమ్మెల్యే అయిన తర్వాత ముప్పై రెండవ వార్డులో జాంపేట నుంచి అలాగే ఆజాద్ చౌక్ నుంచి గణేష్ చౌక్ వరకు సీసీ రోడ్లు వేయిస్తానని, రైతు బజార్ను, ప్రెస్ క్లబ్ను మోడలైజేషన్ చేస్తానని, ఈ ప్రాంతంలో తాగునీరు, డ్రైన్స్, రోడ్ల సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరిస్తానని మార్గాని భరత్రామ్ ప్రజలకు హామీ ఇస్తున్నారు.
సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.